Right, details చూద్దాం. ఏపీ వక్ఫ్ బోర్డుని పునరుద్ధరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వక్ఫ్ బోర్డుకి ఎలక్టెడ్ మెంబర్లుగా మహ్మద్ రుహుల్లా, షేక్ ఖాజా ముత్వాలీలు ఎంపిక కాగా నామినేటెడ్ మెంబర్లుగా అబ్దుల్ అజీజ్, హజీ ముఖరం హుసేన్, మహ్మద్ ఇస్మాయిల్ బేగల్ను నియమించారు. సెక్షన్ నాలుగు పద్నాలుగు మూడు కింద నామినేటెడ్ మెంబర్లుగా మొహమ్మద్ నజీర్, సయ్యద్ దావుద్ బాషా, షేక్ అక్రమ్లు నియమితులయ్యారు. వక్ఫ్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం వీరిలో ఒకరిని చైర్మన్ గా నియమించుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు జీవో ఎంఎస్ నెంబర్ డెబ్బై ఏడుని ప్రభుత్వ కార్యదర్శి హర్షవర్ధన్ జారీ చేశారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
ఎస్ గాయత్రి, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన వక్ఫ్ బోర్డును కూడా కొద్ది రోజుల క్రితమే ఆ కూటమి సర్కారు కూడా దాన్ని రద్దు చేస్తూ కూడా ఒక జీవో జారీ చేసింది. అయితే కూటమి సర్కారు ఏర్పడ్డాక ప్రధానంగా మైనార్టీలకు ప్రాధాన్యం ఇస్తామని చెప్పేసి కూడా ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో కూడా వక్ఫ్ బోర్డుకు సంబంధించి కూడా ఒక కొత్తగా వక్ఫ్ బోర్డు నియమిస్తూ కూడా ఈరోజు ఆ ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి ఆయన హర్షవర్ధన్ రాజు కూడా ఈ రోజు జీవో జారీ చేశారు. ఈ రోజు ఆయన వక్ఫ్ బోర్డుకు సంబంధించి కూడా ఒక సంబంధించి జీవోల ప్రకారం చూసుకుంటే వక్ఫ్ బోర్డు మెంబర్లుగా ఏదైతే ఒక ఎమ్మెల్సీ అంటే ఎమ్మెల్సీ మహమ్మద్ రహుల్లా అనే వ్యక్తిని కూడా అతను దీంట్లో సభ్యుడిగా నియమించారు. అలాగే షేక్ ఖాజాతో పాటు అలాగే నామినేటెడ్ మెంబర్ మెంబర్లుగా అబ్దుల్ అజీజ్, అలాగే ముక్రమ్ హుసేన్, అలాగే మహమ్మద్ ఇస్మాయిల్ బేగ్ తో పాటు మరికొందరిని సభ్యులుగా అంటే ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ను, అలాగే సయ్యద్ దావూద్ ను, అలాగే షేర్ అక్రమ్ ను, వీళ్ళ ముగ్గురిని కూడా సభ్యులుగా కూడా వక్ఫ్ బోర్డులో కూడా నియమించారు. అయితే అయితే దీంట్లో ఎవరు పర్టికులర్ గా ఎవరిని చైర్మన్ వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అని చెప్పేసి ప్రభుత్వం జారీ చేయలేదు. దీంట్లో అయితే సెక్షన్ పద్నాలుగులోని సబ్ సెక్షన్ ఎయిట్ ప్రకారం కూడా ఏదైతే వక్ఫ్ బోర్డు యాక్ట్ ఏదైతే ఉందో నైన్టీన్ నైన్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం కూడా ఏదైతే వీళ్ళు ఈ సభ్యులుగా ఉన్నారో వక్ఫ్ బోర్డు సభ్యులుగా ప్రభుత్వం నియమించిందో వాళ్ళు ఒక సమావేశమే సమావేశంలో కూడా వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ఒకరిని ఎన్నుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం జీవోలో స్పష్టంగా పేర్కొంది. దీంతో త్వరలో కూడా ఈ వక్ఫ్ బోర్డు సభ్యులు కూడా సమావేశమయ్యాక వక్ఫ్ బోర్డు చైర్మన్ కూడా ఆ ఎన్నిక అయ్యే అవకాశం ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా అతను వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ఎవరైతే ఉంటారో అతన్ని ఆ ప్రమాణ ప్రమాణ స్వీకారం తర్వాత కూడా సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో కూడా రాష్ట్రంలో కూడా వక్ఫ్ బోర్డుకు సంబంధించి కూడా మొత్తం కూడా కార్యకలాపాలు కూడా ఆ వక్ఫ్ బోర్డు చైర్మన్ ఆధ్వర్యంలో కూడా కొనసాగుతాయి. Gayatri.
Right, thank you Srinivas.